ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో 2025 నవంబర్ 14న కార్తీక మాసం సందర్భంగా తులసమ్మకు దీపం వెలిగించాను. ఇక్కడ చందమామ, అక్కడ చుక్క. చందమామ, చుక్క. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి వెల్లుగ దళములు విరిచి శుభకరముల పరిమళములతో పెరటి వేల్పువై వెలసి దళములకొక విష్ణువుగా విష్ణు తులసివి, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివి, శ్రీకృష్ణ తులసివి. జయహారతిగై కొనవి మంగళ శోభావతివై, జయహారతిగై కొనవి మంగళ శోభావతివై. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే జయమునీయవే.